మొదటి భూతరత్న ఎవరికి ఇచ్చాడు తెలుసా? ఎవరు? సన్న బియ్యం సన్నాసి కొడాలి నానికి. ఇక్కడ చాలా మందికి తెలీదు, 10th class paper leak లో జగన్ని పోలీసులు పట్టుకుని హైదరాబాద్లో ఉన్న పంజగుట్ట పోలీస్ స్టేషన్లో చితకబాదారు. చాలా మందికి తెలియదు ఈ విషయం. అందుకే ఆనాడు జగన్ అనే వ్యక్తి నాడు నేడు కార్యక్రమం చేస్తే అందరూ అబ్బా ఎంత బాగా చేస్తున్నారు అనుకున్నారు. 32,000 పాఠశాలల్లో మొదలైన ఈ కార్యక్రమం ముందరికి వెళ్ళట్లేదు. అంతేకాదు, ఎంత కన్నింగ్ అంటే ఈ జగన్ ఏకంగా ఆనాడు మన కట్టిన భవనాలకి, టాయిలెట్లకి, ఏకంగా ప్రహరీ గోడలకి ఈయన ఈరోజు పెయింట్లు వేసి ఆయన ఏదో పొడిచాడు, పీకాడని చెప్పే పరిస్థితికి వచ్చాడు. అమ్మా, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో విద్య మనకు దూరమైంది. 117 జియో తీసుకొచ్చి ఏకంగా ఈ పాఠశాలలన్నీ కలిపేశాడు. దానివల్ల మన పిల్లలు చదువుకోవాలని బయలుదేరితే కిలోమీటర్లు కిలోమీటర్లు నడిచే పరిస్థితి ఈ రోజు వచ్చింది. దీనివల్ల ఆంధ్ర రాష్ట్రంలో బడికి వెళ్తున్న పిల్లల సంఖ్య తగ్గిపోయింది. ఇది నేను చెప్తాం కాదు, ఈ ప్రభుత్వం పెట్టిన నివేదికలో భారతదేశంలో కాదు, దక్షిణ భారతదేశంలోనే డ్రాప్ అవుట్ రేటు అంటే బడికి వెళ్ళే విద్యార్థులు మానేసిన సంఖ్య అగ్రస్థానంలో ఆంధ్ర రాష్ట్రం నిలబడింది. భారతదేశంలోనే అది 12.6% ఉంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఏకంగా 16.3% పెరిగిపోయింది. 2022-23లో అంటే ఒకే ఒక సంవత్సరంలో 1,73,000 మంది విద్యార్థులు ప్రభుత్వ బడిని వెళ్లకుండా మానేసే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో వచ్చింది. అందుకే ఈ సభాముఖంగా ప్రజలకు నేను హామీ ఇస్తున్నా, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 117 జియో రద్దు చేస్తాం. మళ్ళీ బడిని మన ప్రాంతానికి, మన విద్యార్థుల దగ్గరికి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇక్కడున్న నిరుద్యోగులు కూడా గుర్తుపెట్టుకోవాలి, అన్నా ఎన్టీఆర్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కలిపితే ఏకంగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎవ్వరు చేయని విధంగా 1,75,000 ఉపాధ్యాయుల పోస్టులు ఆనాడు భర్తీ చేస్తాం కూడా జరిగింది. జగన్ ఈ మధ్యన పదే పదే పేదవాళ్ళకి ధనవంతుల మధ్యన యుద్ధం జరుగుతుందని చెప్తున్నాడు. జగన్ పదే పదే పేదవాడని చెప్తున్నాడు. నిజమే తల్లి, జగన్ 1,00,000 కోట్ల ఆస్తి ఉన్న పేదవాడు.
నిజమే, జగన్ 1,00,000 రూపాయలు విలువైన చెప్పులు వేసుకుని తిరిగే పేదవాడు. నిజమే, జగన్ 1000 రూపాయలు ఖరీదైన వాటర్ బాటిల్ నుంచి నీళ్లు తాగే పేదవాడు. నిజమే, జగన్కి Bharathi cements, Sandur power plant ఉన్న పేదవాడు. నిజమే తల్లి, జగన్కి హైదరాబాద్, బెంగళూరు, మంగళగిరి, ఇడుపులపాయ, ఇప్పుడు వైజాగ్లో 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్యాలెస్ కట్టించుకున్న పేదవాడు తల్లి. రాబోయే రోజుల్లో జరగబోయే యుద్ధం జగన్ అహంకారానికి, ప్రజల ఆత్మ గౌరవానికని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలుపుకుంటున్నా. మీ లోకేష్ని చూస్తే జగన్కి భయం. ఆనాడు నేను పాదయాత్ర ప్రారంభించాలనుకుంటే జియో 1 తీసుకొచ్చాడు. ఆనాడే ప్రతి పబ్లిక్ మీటింగ్లో చెప్పా, ఆ జియో 1 మర్చి ఎక్కడ పెడతావో పెట్టుకోపో, ఈ లోకేష్ తగ్గేదే లేదని. తల్లి ఇలా మైకు పట్టుకుని మాడితే మైక్ లాక్కున్నాడు తల్లి. ఊరికొచ్చి అందరు కంపడాలని స్టూల్ వేసుకుంటే స్టూల్ లాక్కున్నారు. ఏకంగా బండి ఎక్కి చెయ్యి ఊపితే ఆ బండి కూడా పట్టుకెళ్ళిపోయాడు తల్లి. ఇప్పుడు ఎర్ర బుక్కు పట్టుకుని తిరుగుతున్నా తల్లి. దీంట్లో ఏముందో చెప్తా తర్వాత. ఈ ఎర్ర బుక్కు మీద కూడా కేసులు వేసింది ఈ ప్రభుత్వం. కోర్టుకెళ్ళి లోకేష్ ప్రతి ఊర్లో ఎర్ర బుక్ చూపిస్తున్నాడు, లోకేష్ని మేము అరెస్ట్ చేయాలి, నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయమని చెప్తున్నారు. My dear Jagan, నాది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం, నీది రాజారెడ్డి రాజ్యాంగం. మీ లోకేష్ ప్రజల్లో ఉంటే జగన్ పరదాల్లో ఉంటాడు. మీ లోకేష్ స్టాన్ఫర్డ్ ఎంబీఏలో చదివితే జగన్ 10th class paper leak లో దొరికిన దొంగ. మీ లోకేష్ 25,000 కిలోమీటర్లు సీసీ రోడ్ వేస్తే ఉన్న రోడ్ల పైన గుంట కూడా పూడ్చలేని వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్. తల్లి, ఆనాడు నేను పెద్ద ఎత్తున HCL, TCL, Foxconn లాంటి సంస్థలు తీసుకొచ్చా. జగన్ ఏం తీసుకొచ్చాడో తెలుసా తల్లి? Boom boom, president medal, Andhra gold తయారు చేసే సంస్థ. అంటే క్వార్టర్ బాటిల్ నింపే సంస్థలు ఈ జగన్ తీసుకొచ్చాడు. తల్లి, జగన్ ఒక అద్భుతమైన కట్టింగ్ ఫిట్టింగ్ మాస్టర్. ఏంటది? కట్టింగ్ ఫిట్టింగ్ మాస్టర్ తల్లి. ఆయనకి 2 బటన్లు ఉంటాయి తల్లి. బల్ల పైన మీకు గంపడే బులుగు బటన్, బల్ల కింద ఎర్ర బటన్. బులుగు బటన్ నొక్కుతాడు, అకౌంట్లో 10 రూపాయలు పడుతుంది, నేను ఒప్పుకుంటా. కానీ అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు, అకౌంట్ నుంచి 100 రూపాయలు ఉషన్ పోతుంది తల్లి. ఎలా పోతుందో చెప్పాలి కదా. కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచి బాధుడే బాధుడు. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచి బాధుడే బాధుడు. ఇంటి పన్ను పెంచి బాధుడే బాధుడు. చెత్త పన్ను పెంచి, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి, ఇది ఏంటది, boom boom president medal, Andhra gold ధరలు పెంచి. ఇది ఈరోజు ప్రభుత్వ పరిస్థితి. ఇంకా కట్టింగ్ మాస్టర్ అని చెప్పే కదా తల్లి, అన్నా క్యాంటీన్ కట్, పెళ్లి కానుక కట్, పండగ కానుకలు కట్, విదేశీ విద్య cut, school fee reimbursement cut, 6 లక్షల వృద్ధులకి రావాల్సిన పెన్షన్ కట్, రైతులకి రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కట్, రైతులకి గతంలో సబ్సిడీ ద్వారా వచ్చే పరికరాలు కూడా ఆ సబ్సిడీ కూడా కట్ చేసిన వ్యక్తి ఈ సైకో జగన్. భారతదేశ చరిత్రలోనే 100 సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ సైకో జగన్. తల్లి, ఒక సామెత ఉంది, అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి ఇంటికి వచ్చే లోపల నిజం గడప దాటదని. ఈరోజు వాలంటీర్ వాసులు అదే వాడుతున్నారు. ప్రతి గడప దగ్గరకు వచ్చి తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలోకి వస్తే ఉన్న సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేస్తామని అబద్ధం చెప్తున్నారు తల్లి. అందుకే మీరందరూ అప్రమత్తంగా ఉండాలి. వాలంటీర్ వాసోత్సవాలకు ఒకటే చెప్పండి, అసలు భారతదేశానికే సంక్షేమం పరిచయం చేసిన వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆనాడు 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చాం. ఆనాడు 50 రూపాయలకి హార్స్ పవర్ మోటార్ అందజేశాం. మహిళలకి ఆనాడే ఆస్తుల్లో సమాన హక్కు కల్పించాం. అన్నా ఎన్టీఆర్ గారిని స్ఫూర్తిగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఉచితంగా గ్యాస్ కనెక్షన్ అందజేశారు. డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేశారు. మొన్న ముఖ్యమంత్రి అవుతే ఏకంగా పసుపు కుంకం, అన్నదాత సుఖీభవ, చంద్రన్న బీమా, అన్న క్యాంటీన్, స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్, చాలి చాలి చాలని 200 రూపాయల పెన్షన్ని 2000 రూపాయలు చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిదే. మీరు పడుతున్న కష్టాలు చూసాం. అందుకే పవన్ అన్న చంద్రబాబు గారు కలిసి బాబు సూపర్ 6 హామీలు ఇచ్చారు. దాంట్లో మొదటి హామీ నిరుద్యోగ యువతి యువకులకి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం డిఎస్సి ఏర్పాటు చేస్తాం. 5 సంవత్సరాల్లో ప్రభుత్వ పోస్టులన్నీ భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఉద్యోగం వచ్చే వరకు ప్రతి నెల 3000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతుందని ఈ సభాముఖంగా నిరుద్యోగ యువతి యువకులకి నేను హామీ ఇస్తున్నా.